Praise the Lord. September 18వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము: అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చునదేమనగా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. హగ్గయి 2వ అధ్యాయం 4వ వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలను ధైర్యపరుస్తూ అభయమిస్తున్నాడు. దేశంలో ఉన్న రాజులను, యాజకులను ఉద్దేశించి ప్రవక్త ద్వారా ఈ మాటను పలికెను. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడై ఉన్నాను అని ప్రవక్త పలుకుచున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, అధికారంలో ఉన్నటువంటి అధిపతులు కానివ్వండి, సేవ చేస్తున్నటువంటి సేవకులు కానివ్వండి, విశ్వాసం కలిగిన జనులు కానివ్వండి, చాలా సందర్భాలలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి అధైర్యపడిపోయి ధైర్యమును విడిచిపెట్టి నిరుత్సాహపడుతూ ఉంటారు. అయితే మోషే యోషువాలకు తోడై ఉన్నటువంటి దేవుడు ప్రవక్త ద్వారా ఈ మాటలు పలుకుచున్నాడు. ఈ వాక్యం వింటున్న నీవు ఏదైనా సమస్యను బట్టి భయపడుతూ బాధపడుతూ ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యందు విశ్వాసం కలిగి జీవించుము, ఎందుకనగా నేను నీకు తోడుగా ఉన్నాను అని సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు వాగ్దానమిస్తున్నాడు. దేవుని యొక్క కృప మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. God bless you.